వీడియోస్ పెట్టక చాలా రోజులు అవుతుంది కదా, యాక్చువల్లీ హెల్త్ ఇష్యూస్ వల్లనే ఆగిపోయాను అనమాట. మళ్ళీ వైరల్ ఫీవర్స్ అని చెప్పేసి డెంగ్యూ ఫీవర్స్ ఇవన్నీ రావడం వల్ల ప్లేట్లెట్ తగ్గిపోయి ఇప్పుడు ఇంకా చాలా రోజుల నుంచి ఇట్లనే బండి ఆపేసి ఉన్నాం. ఆ 15-20 రోజుల నుంచి ఆపడం వల్ల చూడు మొత్తం ఎలుకలు సీట్లు కొట్టేసినాయి, చెక్కలతో సహా వైర్లతో సహా మొత్తం ఏడు కాడికి వైరింగ్ అంతా మళ్ళీ కొత్త వైర్ కలపాల్సి వస్తుంది. ఇప్పుడు అంకుల్ని పిలిపించి మొత్తం కొత్త వైరింగ్ చేపిస్తున్నాం. ఒక దగ్గర దగ్గర 5-6 గంటలు పని పడుతుందంట. ఇది చాలా రిస్క్తో కూడుకున్న పని. చూడు డబ్బాలు కూడా, మసాలా డబ్బాలు అన్నీ మొత్తం అన్నీ చేంజ్ చేసేయాలి. దీంట్లో ఉన్న సీట్లన్నీ తీసేసి ఇది కూడా మొత్తం టూల్ బాక్సులు అన్నీ ఇప్పేసి కొత్త వైరింగ్ కల్పించుకొని అప్పుడు బయటకి వెళ్తే మనం సర్వే అవ్వగలుగుతాం. లేకపోతే ఇట్నే పోతే ఇంకా మనం ఎక్కడ అక్కడ అయిపోతూనే ఉంటుంది. 10 నిమిషాలకు ఒకసారి వైరింగ్ ఖరాబ్ అయిపోతే మొత్తం అక్కడక్కడ అక్కడక్కడ అంతా కట్ చేసేసినాయి ఎలుకలు. ఇప్పుడు మొత్తం అంతా టోటల్ వైరింగ్ అంతా మార్చాలి. ఇది పరిస్థితి ఇట్లుంది. ఇప్పుడు అంతా పని అయిపోయిన తర్వాత ఇప్పుడు స్టార్ట్ అయిపోతాం. కంటిన్యూ ఇప్పటి నుంచి అయితే వీడియోస్ అయితే వస్తూనే ఉంటాయి అనమాట. ఇప్పుడు మనం హిమాచల్ ప్రదేశ్ వెళ్తున్నాం అనమాట. కంటిన్యూ జర్నీ అయితేనే ఉంటుంది, వీడియోస్ వస్తూనే ఉంటాయి. ఓకే, చలో సబ్స్క్రైబ్ చేసుకోండి.